ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. కావున సంతోషముగా నుండుట కంటెను తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటెను శ్రేష్టమైనదేదియు నరులకు లేదని నేను తెలుసుకొంటిని. కాబట్టి మనం ఇక్కడ చూస్తా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, జ్ఞాని అయినటువంటి సొలొమోను తన యొక్క జ్ఞానమంతటిని ఉపయోగించి వ్రాసినటువంటి ప్రసంగి గ్రంథములో తాను స్పష్టంగా వివరిస్తా ఉన్నటువంటి చక్కని మాట ఏంటిదంటే, సంతోషముగా నుండుట కంటెను తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటెను శ్రేష్టమైనదేది కూడా నరులకు లేదు అనేది జ్ఞాని అయినటువంటి సొలొమోను తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని వాక్యంలో ఉన్నటువంటి ఏడంతల శ్రేష్టతను మనం జ్ఞాపకం చేసుకొని ఒక విషయాన్ని మనం ధ్యానించేదాని కొరకై ప్రయత్నం చేద్దాం. కాబట్టి శ్రేష్టమైనది ఏదియు లేదు. ఏంటిది అంటే సంతోషముగా ఉండటం. కాబట్టి మొదటిదిగా రండి చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. మొదటి సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన అతడు సంతోషించునా, ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలుల అర్పించుట కంటెను ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటెను మాట వినుటయు శ్రేష్టం. కాబట్టి ఇక్కడ మనం చూస్తా ఉన్నది ప్రవక్త అయినటువంటి సమూయేలు ద్వారా దేవుడు పలుకుతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, మొదటిది, మొదటి శ్రేష్టత ఏంటి అంటే మాట వినటము అనేటటువంటిది శ్రేష్టమైనది అనేది దేవుడు తెలియపరుస్తా ఉన్నాడు. రెండవదిగా సామెతల గ్రంథము పదహారో అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని గనక మనం చూస్తే, సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై రెండవ వచనం మనం చదువుతాం. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణమును పట్టుకొని వాని కంటే తన మనస్సును స్వాధీనపరచుకునివాడు శ్రేష్ఠుడు. కాబట్టి రెండవ శ్రేష్టత ఏంటిది అంటే మనస్సు స్వాధీనంలో ఉంచుకోవటం అనేది శ్రేష్టమైనది అనేది మనం చూస్తాం. మనస్సు స్వాధీనంలో మొదటిది మాట వినటము, రెండవది మనస్సు స్వాధీనంలో ఉంచుకోవటము అనేది శ్రేష్టమైనది. ఇక్కడే మనం చూస్తాం మూడో మరొకటి దీర్ఘశాంతము కూడా శ్రేష్టమైనది అనేది మనం చూస్తాం. తర్వాత మూడవదిగా సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం ఏంటిది అంటే, బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖముగా మాట్లాడు వాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు. కాబట్టి యథార్థముగా ప్రవర్తించటం అనేది శ్రేష్టమైనది అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. తర్వాత నాలుగవదిగా గనక మనం గమనిస్తే కీర్తన గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము పదవ వచనాన్ని గనక మనం చూస్తే, కీర్తన గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము పదవ వచనాన్ని గనక మనం చూస్తే, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అనేది మనం చూస్తాం. కాబట్టి నాలుగవదిగా ఏంటంటే దేవుని యొక్క ఆవరణములో మనం గడపటం. కాబట్టి అనేక మంది ప్రభు దినాన్ని కూడా సమయానికి రాని వారంగా మనం ఉంటాం. కాబట్టి దేవుని ఆవరణములో గడపటం, ఒక్క దినము గడుపుట వెయ్యి దినములు కంటే శ్రేష్టమైనది అనేది మనం చూస్తాం. కాబట్టి దేవుని మందిరములో గడపటం అనేటటువంటిది శ్రేష్టమైనది అనేది మనం చూస్తాం. తర్వాత ఐదవదిగా గనక మనం గమనిస్తే సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం, జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులేవి దానితో సాటిరావు. కాబట్టి ఐదవదిగా ఏంటిది అంటే శ్రేష్టమైనది జ్ఞానము శ్రేష్టమైనది. అందుకే ప్రభు అంటాడు, నీకున్నవన్నీ ఇచ్చి జ్ఞానాన్ని సంపాదించుకో అంటాడు. కాబట్టి జ్ఞానము ముత్యము కంటే కూడా శ్రేష్టమైనది అనేది మనం చూస్తాం.
ఆరవదిగా మనం చూస్తాం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయము పదమూడవ వచనం. ఆరవదిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. కాబట్టి ఆరవదిగా శ్రేష్టమైనది ఏంటిది అంటే ప్రేమ. ప్రేమ కలిగి యుండుటకు ప్రయాసపడుడి అంటాడు. కాబట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అను. కాబట్టి ఆ ప్రేమే ఈనాడు మనం ఇక్కడ కూర్చోటానికి కారణమైంది. ఆ ప్రేమే ఆ దేవుడు, దేవుని స్వరూపము కలిగినటువంటి ఆ దేవుడు దాసుని స్వరూపాన్ని ధరించి ఈ లోకానికి రావటానికి కారణమైంది. కల్వరి శిలువలో మన పాపాలంతటినీ భరించి రక్తాన్ని కార్చటానికి కూడా కారణమైనదిగా మనం చూస్తాం. ఏడవదిగా మనం చూస్తే ఇందాక మనం చదువుకుంటూ వచ్చాం ప్రసంగి గ్రంథము మూడో అధ్యాయంలో పన్నెండవ వచనం, సంతోషముగా నుండుట కంటెను తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటెను శ్రేష్టమైనది ఏదియో నరులు. కాబట్టి తన జీవిత కాలమంతా సంతోషంగా సుఖముగా ఉండగలగటమే శ్రేష్టత అనేటటువంటిది మనం చూస్తాము. కాబట్టి ఏడంతల శ్రేష్టమైనది దేవుని వాక్యంలో మనం చూసాం. మొదటిది మాట వినటము శ్రేష్టమైనది అనేది మనం చూసాం. రెండవదిగా మనసు స్వాధీనములో ఉంచుకోవటం అనేటటువంటిది మనం చూస్తూ వచ్చాం. తర్వాత మూడవదిగా యథార్థమైనటువంటి ప్రవర్తన మనం కలిగి ఉండటం అనేది శ్రేష్టం. నాలుగవదిగా దేవుని మందిరంలో గడపటం అనేది శ్రేష్టమైనది. ఐదవదిగా జ్ఞానము కలిగి ఉండటము శ్రేష్టత. ఆరవదిగా ప్రేమ కలిగి ఉండటము శ్రేష్టమైనది. ఏడవదిగా వీటన్నిటిని బట్టి జీవితము సుఖమైనటువంటి జీవితము కలిగి ఉండటమే శ్రేష్టమైనది అనేది మనము చూస్తాం.